నమస్తే అండి అందరికీ, అందరూ ఎట్లా అందరూ బాగున్నారు? సో నేను కూడా మీ దగ్గర చాలా బాగున్నా. ఇంకెవరైనా మన ఛానల్ కనుక సబ్స్క్రైబ్ కనుక చేసుకోవడైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ కూడా మాత్రం మర్చిపోకండి. ఈరోజు అయితే నేనైతే ఒక మంచి వీడియో అయితే మన ఛానల్లో అయితే తీసుకోవడం తీసుకురావడం జరిగింది అనమాట. సో నేను ఇక్కడ కోదాడ నుంచి సిమెంట్ తీసుకొని ఇక్కడ ఒడిశాకు పోయినమాట. ఒడిశాకు పోయినప్పుడు ఒడిశాలో అన్లోడింగ్ పాయింట్లో లారీ అన్లోడింగ్ పాయింట్కి పోయినప్పుడు ఎట్లాంటి ఇబ్బంది జరిగింది అసలు, ఇదంటే చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది అనమాట. ఇది నేనైతే ఖచ్చితంగా అసలు షాక్ అయినా. అసలు దగ్గర దగ్గర ఆరు వందల యాభై బస్తాల లోడ్ అనమాట. అది ముప్పై రెండు టన్నుల లోడు. లారీ వచ్చేసి లేలాండ్ ఫోర్టీన్ టైర్ అనమాట. అది ఆ లారీ దిగబడితే రెండు ట్రాక్టర్లు గుంజినాయంటే అసలు నాకు ఆశ్చర్యం అనిపించింది అనమాట. చాలా అంటే చాలా, ఎందుకంటే ఫస్ట్ టైం నేను చూడటం. అసలు రెండు ట్రాక్టర్లు కలిసి దిగబడ్డ లారీని మొత్తం గుంజుకొచ్చినాయంటే అది చాలా అంటే చాలా గ్రేట్ అనమాట. సో ఈ వీడియో అయితే చాలా చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. సో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే చూడండి. సో మీకు వీడియో చాలా బాగుంటుంది, చాలా ఇంట్రెస్టింగ్ అనిపిస్తుంది. ఇంకొకటి, మీరు ఇంకేమైనా ట్రాక్టర్ కానీ, డోజర్లు కానీ, జేసీబీలు కానీ, హిటాచీలు కానీ ఎటువంటివి అమ్మాలనుకున్నా పదిహేను ఫోటోలు పూర్తి వివరాలతో నా వాట్సాప్ నెంబర్కి అయితే ఫోటోలు పంపించండి ఫోటోలు పంపించండి. నా వాట్సాప్ నెంబర్ వచ్చేసి ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో అయితే ఇవ్వడం జరిగింది అనమాట. ఓకేనా, thank you for all. ఈ వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎండింగ్ వరకు అయితే చూడండి. సో వీడియో అయితే చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది అనమాట. నేను వచ్చేసి మామూలుగా లారీ ఎట్లా ఉంటుంది, ఏ విధంగా ఉంటుందని తెలుసుకోవాలని చెప్పి మా అన్నయ్యతో పాటు కలిసి నేనైతే సిమెంట్ లోడ్ వేసుకుని ఒడిశాకి అయితే వెళ్ళడం జరిగింది. సో ఒక దగ్గర అయితే నూట యాభై బస్తాలు అయితే మేమైతే దించినాం అనమాట. మొత్తం ఆరు వందల యాభై బస్తాలు, ఏడు వందల బస్తాలు వస్తాయి. ఆ నూట యాభై బస్తాలు దించిన తర్వాత ఒడిశాలోని కలిమేల దగ్గర నుంచి ఇంకొక ముప్పై కిలోమీటర్లు ఒక ఊర్లో లోపలికి పోయినమాట. ఊరు లోపలికి పోయిన తర్వాత బండి అయితే మేము అక్కడ తిరిగే పరిస్థితి అయితే లోపలైతే లేదనమాట. సో మేమైతే తిప్పుకోవడానికి అయితే చాలా దూరం అయితే ఒక అన్లోడింగ్ పాయింట్ దగ్గర నుంచి ఆ ఊళ్ళో నుంచి బండి ఎక్కడ తిరగదనమాట. మొత్తం పోతే అంతా రివర్స్ అయిపోవాలా, రివర్స్ పోతే బండి కట్టు కాదని చెప్పి మేమంతా ఇట్లా ముందుకు వచ్చి ఇక్కడ ఖాళీ ప్లేస్ ఉంది కదా, నేను వీడియో చూపిస్తున్నా కదా, దూరంగా నేను వీడియో తీస్తున్నాను అనమాట. అయితే అక్కడ బండి అయితే దిగబడ్డది అనమాట. దిగబడితే మన వాళ్ళు ఏం చేశారంటే అక్కడ ఉన్న వాళ్ళంతా మనోడు ఒకడు షర్ట్ తీసుకు ఇడుచుకొని నిలబడ్డాడు కదా, అతనైతే అన్లోడింగ్ పాయింట్ అతనే అనమాట. అతనికి ఒక రెండు వందల యాభై బస్తాలు దించాలి, వేరే వాళ్ళకి ఒక మూడు వందల బస్తాలు దించాలన్నమాట. ఆల్రెడీ నూట యాభై బస్తాలు మేమైతే దించేసి అయితే వచ్చినాం. ఇక్కడికి వచ్చిన తర్వాత నేను నేను మా అన్నయ్య వచ్చి చూసి వచ్చినాం. ఇక్కడ బండి తిరుగుతుంది అనుకున్నాను. నాకు కూడా లారీ ఫీల్డ్ కొత్త కదా, నేను కూడా ఎన్నడూ చూడలేదు అనమాట, నాకు కూడా ఏం తెలియదు. అయితే మామూలుగా లారీ మీద చేయి సాఫ్ చేసుకుని నేను కూడా లారీ లారీ డ్రైవింగ్ పోదామని చెప్పి వచ్చిన వచ్చినప్పుడు అయితే మా అన్నయ్య అక్కడ బండి తిప్పడానికి అయితే వచ్చింది. స్ట్రేట్గా వచ్చినప్పుడు అక్కడ బండి అయితే దిగబడిపోయింది. బండి దిగేటప్పుడు ఏం చేయాలో అర్థం కావట్లేదు. అందుబాటులో జేసీబీకి ఫోన్ చేస్తే జేసీబీలు కూడా అందుబాటులో ఏం లేవు. ఇంకొక ఇక్కడ ఎట్లా ఎట్లాంటి ఇబ్బంది అంటే ఇక్కడ వచ్చేసి మాకైతే ఎక్కడ ఫోన్కి అయితే సిగ్నల్ అయితే ఏం లేవన్నమాట. కానీ అక్కడ ఉన్న వాళ్ళ లోకల్ వాళ్ళ ఫోన్లో నుంచి అయితే జేసీబీకి అయితే ఫోన్ చేసినాం. జేసీబీ అయితే అందుబాటులో ఎక్కడ కూడా లేవు చుట్టుపక్కల ముప్పై కిలోమీటర్ లోపల. అయితే ఇప్పుడు ఆ సిమెంట్ బస్తాలు దించే అతని దగ్గరనే టెన్ ఎంఎం ట్వెల్వ్ ఎంఎం అయితే రాడ్స్ అయితే ఉన్నాయి. దాంట్లో దాన్ని తీసుకొచ్చినాం అనమాట. తీసుకొచ్చి వెనక యాక్సిల్కి అయితే పెట్టినాం, డమ్మీ యాక్సిల్కి, డమ్మీ టైర్లు యాక్సిల్కి పెట్టి దానికి ట్రక్ పిన్ ట్రక్ తగిలించే దగ్గర దీనికి ట్రక్ తగిలించే దగ్గర మేమైతే తలిగించినాం అనమాట. వాటిని బెండ్ చేసినాం, బెండ్ చేసి తలిగించినాం. బెండ్ చేసి తలిగిస్తే గట్టిగా పట్టి లాగితే వెళ్తుందా లేదా అనుకున్నాం, కానీ రెండు ట్రాక్టర్లు కూడా గట్టిగా పట్టించారు అనమాట. సో ఇది వచ్చేసేమో Mahindra five seventy five, అది వచ్చేసేమో New Holland four seven four zero అనమాట, ఫోర్ సెవెన్ వన్ జీరో అనమాట. సో చూస్తారు కదా వీడియోలో చాలా అంటే చాలా బలంగా అయితే లాగిస్తారు అనమాట. సో మన బండి కూడా మా మన మా అన్న కూడా వెనక చూసుకుంటూ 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 అయితే లాగిస్తుండే. అయితే విషయం ఏంటంటే అక్కడికి వచ్చిన తర్వాత పట్టు అనేది పోయిందనమాట. ఇట్లా గట్టిగా పట్టడం వల్ల ఏమవుతుందంటే అది దిగబడదు కదా, లారీని గుంజుకొని రావాలి కాబట్టి బండి అయితే కొద్ది కొద్దిగా జారిపోతుంది అనమాట. ఇప్పుడు ఇటు నుంచి వీళ్ళు అటు నుంచి వాళ్ళు పోతారు కాబట్టి ఇటు సైడ్ ఉన్న మహేంద్ర ట్రాక్టర్కి ఉన్న అదైతే మన టెన్ ఎంఎం కడ్డీ అయితే ఐరన్ కడ్డీ అయితే సువ్వ అయితే అదైతే తెగిపోయింది అనమాట. తెగిపోయిన తర్వాత మళ్ళీ బండి పట్టు దొరకక వెనక రాక వెనక రావట్లేదు అనమాట. దిగబడిపోతుంటే మళ్ళీ ముందుకు వెళ్ళిపోయిండు. ముందుకు వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ మేమైతే దాన్ని అయితే కట్ చేసినాం అనమాట. కట్ చేసి మళ్ళీ కొత్తగా మెలికేసినాం అనమాట. మెలికేసి అయితే గుంజుతున్నాం. అటు New Holland four seven one zero బండి, ఇటు వచ్చేసేమో Mahindra five seventy five అనమాట. సో ఈ బండి రెండు బండ్లు కలిసి అయితే మేము ట్రాక్టర్ని అయితే గుంజలేము అనుకున్నాం, కానీ ఖచ్చితంగా అయితే ట్రాక్టర్ని అయితే గుంజుతున్నాం. సో అక్కడ మన వాళ్ళు ఏం చేస్తారంటే బండి కొద్దిగా సాఫీగా వెళ్ళి రావడానికి గాడి పడ్డది కదా, గాడి పడ్డప్పుడు ఆ గాడి పార తీసుకొని ఇటు పక్క అటు పక్క మట్టి అయితే పూడుతారు అనమాట. సో ఆ విధంగా మట్టి అయితే పూడుతురు. సో మళ్ళీ మా అన్న ముందుకు పోయి వెనక ఒక్కొక్కసారి గట్టిగా లాగేయాలని చెప్పి గట్టిగా లాగిస్తున్నాను అనమాట. గట్టిగా లాగిస్తుండు. గట్టిగా లాగిస్తుంటుంటే అక్కడ మళ్ళీ బండి అనేది ఇక్కడ మొత్తం అక్కడ అంతా ఫారెస్ట్ ఏరియా, అది ఫారెస్ట్ ఏరియా కాబట్టి బండి అంతా దిగబడిపోతుంది అనమాట. దిగబడిపోతుంటే అసలు ఈ ఓషన్ విషయం ఓనర్కి తెలియదు, నా ఫోన్లో సిగ్నల్ లేదు, మా అన్నయ్య ఫోన్లో కూడా సిగ్నల్ లేదనమాట. అయితే మొత్తం అంతా డమ్మీదంతా తెగిపోయింది. తెగిపోయిన తర్వాత మళ్ళీ మేము బండి కింద వేసిపోయి దాన్ని కరెక్ట్గా మెల్ట్ చేసినాం అనమాట. ఒక పైప్ ఉంటే పైప్ తీసుకొని దాన్ని అంతా మెల్ట్ చేసినాం, మొత్తం అంతా తోడినాం. సో మన వాళ్ళు ఏం చేసారంటే దీన్ని గట్టిగా పట్టుబట్టి అయితే లాగిస్తారు అనమాట. గట్టిగా పట్టుబట్టి లాగిస్తే వెళ్తుంది వెళ్తుంది జేసీబీ రావడానికి టైం పడుతుంది అని చెప్పి చాలామంది ఇక్కడ లోకల్ వాళ్ళు అయితే మాకు వచ్చి మా బండి దిగబడ్డది కాబట్టి హెల్ప్ అయితే చేసిరనమాట. ఆ వచ్చి చేసినందుకైతే ట్రాక్టర్ వాళ్ళు కూడా ఏం రూపాయి ఏం తీసుకోలేదు. కాకపోతే అక్కడ విషయం ఏంటంటే మేము అక్కడ దిగబడ్డప్పుడు ఇట్లా దిగబడదని చెప్పి బండి వాళ్ళ సేట్కి అయితే మనం ఎవరికైతే మాకు ఆర్డర్ వచ్చిందో ఆర్డర్ వచ్చిన సేట్కి అయితే ఫోన్ చేసినాం అనమాట. సిమెంట్ దింపే సేట్కి ఫోన్ చేస్తే అతను వాళ్ళ తమ్ముని పంపించిండు. బండి ఇచ్చి పంపించిన తర్వాత ఆయన అక్కడ లోకల్ వాళ్ళతో మాట్లాడి అక్కడ ఉన్న సువ్వలు తీసుకొచ్చి బండికి అయితే కట్టడం జరిగింది. కట్టిన తర్వాత బండి వెళ్ళట్లేదని చెప్పి బండి కింద బండి ఈజీగా వెళ్ళి రావాలని చెప్పి దాని కింద టైర్ మన దా టైర్ల కింద ఆ రాళ్ళు కానీ ముద్దులు కానీ మోట్లు కానీ అన్నీ అయితే వేసినాం అనమాట. వేసి చాలా అంటే చాలా ట్రై అయితే చేస్తున్నాం. సో బండి వెళ్ళాలని ఖచ్చితంగా మనోళ్ళు చూసిరా గట్టిగా వాళ్ళు వీళ్ళు గట్టిగా పికప్ పట్టి లాగేస్తారు అనమాట. మా అన్న కూడా వీలైనంత సాయశక్తులా ప్రయత్నిస్తారు. సో నేనైతే ఎన్నడూ లైఫ్లో ఫస్ట్ టైం ఫస్ట్ టైం అనమాట ఇట్లా జరిగింది చూడటం. అసలు విషయం ఏంటంటే ఇట్లా అనేది చాలా రేర్గా జరుగుతుంటుంది అనమాట. ఎక్కువ వాస్తవానికి అయితే మనకి లారీ దిగబడితే జేసీబీ అయితే రావడం అయితే జరుగుతుంది. కానీ ఇక్కడ విషయం ఏంటంటే ట్రాక్టర్లు కలిసి మూడు వందల నాలుగు వందలు నాలుగు వందల యాభై ఉన్న బస్తాల ఉన్న లోడున్న సిమెంట్ లోడున్న లారీని గుంజడం అంటే మామూలు మాటలు కాదనమాట. సో మేమైతే అట్లా గుంజుతున్నప్పుడు అయితే నాలుగైదు సార్లు అయితే అయితే తెగిపోయినాయి అనమాట. సీకులు తెగిపోయినాయి. సీకులు తెగిపోయిన తర్వాత మళ్ళీ మేము వాటిని జాయిన్ చేసి మళ్ళీ అయితే గుంజడం అయితే జరిగిందనమాట. సో మళ్ళీ తెగిపోయింది అనమాట. ఇది రెండోసారి తెగిపోవటం. తెగిపోయిన తర్వాత మళ్ళీ వాళ్ళు దాని కింద పోయి మూడేస్తారు అనమాట. మూడేసి మేము అను మేము అనుకున్నామంటే పైకి భూమి చూడడానికి మామూలుగా అడుగు పెడితే దిగబడతలేదు దిగబడతలేదు అని చెప్పి మేమేం చేసినాం, మేము మామూలుగా వచ్చి తిప్పుదామని చెప్పి ఇక్కడ తీసుకొచ్చినాం. ఇక్కడ తీసుకొచ్చిన తర్వాత బండి దిగబడిపోయింది. దిగబడిపోయిన తర్వాత సీకులు కూడా సీకులు మూడేసినాం. సీకులు మూడేసిన తర్వాత ఆటోమేటిక్గా అవి కూడా తెగిపోయినాయి అనమాట. అసలు ఆ రోజు చాలా టెన్షన్ అనమాట. ఇంకోటి ఏంటంటే <clears throat> మేము పోయిన ఓనర్ అయితే మంచి మనిషి అనమాట. కొద్దిగా సిమెంట్ తీసుకుపోయిన సేటు రెగ్యులర్గా మేము మా అన్న సిమెంట్ తోలుతాడంట. అయితే అక్కడ మాకు బెనిఫిట్ అయిందనమాట. అతను కూడా చేతులు తీస్తే మా పని గోవిందా మంగళం, కూర్చొని మా అన్న ముఖం నేను, నా ముఖం మా అన్న చూసుకోవాలన్నమాట. ఆ విధంగా జరిగిందనమాట. మళ్ళీ బండి అయితే పికప్ అయితే పట్టిస్తారు అనమాట. సో బండి వెనకాల రావడానికి అయితే చూస్తారు అనమాట. ఈ మహేంద్ర ట్రాక్టర్ పక్కన ఒక గడ్డ ఉందనమాట. ఆ గడ్డ ఉండటం వల్ల ఏమైందంటే చాలా అంటే చాలా ఇబ్బంది అయిందనమాట. ఎందుకంటే అక్కడ పోయేవారికి ఆ New Holland four seven one zero tractor అయితే పైకి అనమాట. ఇక Mahindra five seventy five tractor అయితే కిందికి అనమాట. సో ఎట్లా చేయాలి, ఏ విధంగా చేయాలని చెప్పి మళ్ళీ దాని కింద పోయి మూడు వేసినాం అనమాట. దాని కింద అట్ల నుంచి సైడ్ నుంచి పోయి మీకు మూడు వేస్తున్నారు. ఎందుకంటే కొద్దిగా దూరం నుంచి వీడియో చూస్తున్నారు కాబట్టి మీకైతే అంత ఈజీగా అయితే కనిపించకపోవచ్చు అనమాట. మళ్ళీ ఒకసారి ముందుకు పోయిన కొద్దామని చెప్పి మా అన్న మళ్ళీ ముందుకు కొనిచ్చిండు. ముందుకు కొనిచ్చిన తర్వాత అక్కడ ఉన్న వాళ్ళు, అక్కడ పక్కన ఉన్న వాళ్ళు మొత్తం పార తీసుకొని గాడిని అయితే గాలి పెట్టి ఆ గాలిలో రాళ్ళు మొద్దులు మూటలు అయితే వేయడం అయితే జరిగింది అనమాట. టైర్ కొట్టుకో టైర్ పగిలిపోకుండా, టైర్ రాసుకపోకుండా అనమాట. అంటే దిగబడిపోకుండా చూడండి గట్టిగా పట్టిస్తారు అనమాట. గట్టిగా పట్టించి లాగిస్తారు అనమాట. బాగా బలంగా లాగిస్తారు. మా అన్న కూడా బాగా బలంగా లాగించిండు. ఇక ఇటు తీసి అటు ఇటు చేసి అయితే లాస్ట్కి అయితే బండి అయితే ఎక్కిందనమాట. సో చాలా అంటే చాలా ఇదిగా ఎక్కించారు అనమాట. ఇది ఇప్పుడైతే Mahindra five seventy five ఉంది కదా, ఫైవ్ సెవెంటీ ఫైవ్ కున్న ఇచ్చిన సీక్ అయితే తీసేస్తారనమాట. సీకు తీసేసారు. సీకు తీసేసి బండి అయితే ఇక్కడ పైకి అయితే ఎక్కించారనమాట. ఇక్కడ ఈ new cell New Holland four seven one zero tractor వెళ్తుంది కదా, వెనకైతే సిక్స్టీన్ టైరు టాటా లారీలు అయితే రెండు ఉన్నాయంట, బాడీ వన్ లారీలు. ఆ లారీ అయినా కొంచెం ఆ లారీ వాళ్ళ తిప్పాలు తెలుసు కాబట్టి ఆయన కూడా వచ్చి మాకైతే సహాయం అయితే చేసిండు. సో అక్కడ నుంచి గుంజకొస్తున్నారు కదా, అక్కడ నుంచి మా అన్న బండి ఒక కిలోమీటర్ కిలోమీటర్న్నర పావుకు రెండు కిలోమీటర్ ఉంటుంది అనమాట. మొత్తం వెనకకే రావాలి. ఇటు అన్న వెనక నుంచి ఇక్కడ బండ్లు రోడ్డు మొత్తం అదంతా కొట్టుకుపోయి కొట్టుకుపోయింది. ఎందుకంటే అదంతా ఫారెస్ట్ ఏరియా కాబట్టి వాళ్ళు ఉండేది ట్రైబ్స్ అనమాట, అడవిలోనే ఉంటారు అనమాట ఆదివాసీలు. అయితే ఇక్కడ మొత్తం అంతా రోడ్డు అంతా బాగలేదు, కనీసం కంకర రోడ్డు కూడా ఏం లేదనమాట. మొత్తం దిగబడిపోతుంది బండి, మళ్ళీ ఎక్కడ దిగబడుతుందో మళ్ళీ మీరు ఎక్కడ ఇబ్బంది పెడతారని చెప్పి ఆ అన్న new Holland four seven one జీరోకున్న సీక్ దానికి అట్లే ఉంచి అట్నే బండి అయితే మొత్తం ఇక ఇంకా గుంజుకొని రావడం అయితే జరిగిందనమాట. చాలా అంటే చాలా దారుణంగా అయితే వెనకకైతే గుంజుకొని రావడం జరిగింది. చాలా అంటే చాలా హెల్ప్ చేశారు పాపం వాళ్ళు, మా దగ్గర నుంచి ఒక్క రూపాయి కూడా తీసుకోలేదనమాట. సో అక్కడ వచ్చేటప్పుడు ఏంటంటే మనకు టర్నింగ్లు ఉన్నాయి, అక్కడ కరెంట్ తీగలు ఉన్నాయి, స్తంభాలు ఉన్నాయి, దానికి తగులుతాయని చెప్పి మా అన్న కొంచెం నిమ్మలంగా నిమ్మలంగా చూసుకుంటూ అయితే బండి అయితే తోలుకుంటూ అయితే వస్తుందన్నమాట.
ఒకసారి మీరు చూడవచ్చు, మనోడు ఇంకా ఇంకొక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్, ఇంకొక వన్ కిలోమీటర్ అయితే ఇక్కడ ఇది మీకు చూపిస్తుంది కదా, ఈ చెట్టు దగ్గర అయితే బండి అయితే చాలాసేపు అయితే పడలేదు అనమాట. మస్తు తిప్పలు అయితే అయినాయి. ఎందుకంటే ఇక్కడ మొత్తం అంతా బురద మట్టి మట్టి ఉందన్నమాట. సో న్యూ హాలండ్ ట్రాక్టర్లు, న్యూ హాలండ్ ట్రాక్టర్ డ్రైవర్లు గిర్రున అయితే తిరుగుతున్నాయి అనమాట పట్టపట్టక. సో పట్టపట్టుకుని దిగినా కూడా మనోడైతే పట్టుబట్టు అయితే గట్టిగా రెండు ట్రాక్టర్లు పెడితే పట్టుబట్టించి అయితే మనకైతే బండి అయితే తీసుకొని రావడం జరిగింది. సో అక్కడికి వచ్చిన తర్వాత అక్కడ పెద్ద గుంట ఉందన్నమాట. గుంట నుంచి ఎక్కుతుందా ఎక్కుతుందా అని చెప్పి నువ్వు గట్టిగా పట్టి నేను గట్టిగా పట్టి అని చెప్పి నేను మా నాన్నకు కేకేసి చెప్తున్నట్టు ట్రాక్టర్ అని కూడా చెప్పిన వాళ్ళిద్దరూ ఓకే అన్నారు. కానీ ట్రాక్టర్ నన్ను తిట్టిన అనమాట, నువ్వేంది ఇక్కడ బండి దిగబడితే బండి తీయకుండా వీడియో తీస్తున్నావు ఏందని చెప్పి నన్ను తిట్టినా. ఎందుకంటే ఈ మళ్ళీ మళ్ళీ మనకి టైం రాదు, మళ్ళీ మనం మనం తీయలేం, మళ్ళీ మళ్ళీ మనం చూపించలేమని చెప్పి నేనేం చేసిన అంటే నేనైతే వీడియో తీస్తున్నాను అనమాట. సో అప్పుడు నాకు కొద్దిగా పరిస్థితి బాగాలేదనమాట. నాకు దెబ్బ ఏదో తగిలింది, నాకు కూడా అంత గుర్తులేదు, దెబ్బ తగిలింది అనమాట. అందుకని నేను ఎక్కువ ఏం పని చేయలేదనమాట. అయితే అక్కడ గుంట తప్పించిన అనమాట, గుంటలో రాళ్ళు వేసి దాన్ని తప్పించి తీసుకొని రావడం అయితే జరిగింది. సో మనోడైతే ఇక న్యూ హాలండ్కి ఎంత ఎక్సిలేటర్ అయిందో అంత ఎక్సిలేటర్ తొక్కిపడింది అనమాట. తొక్కి పట్టి మనకి మనోడు లోడ్ తాడేసిన అంటే లోడ్ తాడేసి గట్టిగా గుంజుకొని వస్తున్నాడు అనమాట. నేనేమో వెనక కురుకుతున్నాను అనమాట, ట్రాక్టర్ వస్తుంటే వెనక కురుకుతున్నా, ఎందుకంటే మళ్ళీ వాళ్ళకి అడ్డం కాదు కదా, అడ్డంగా మళ్ళీ మళ్ళీ ఏమాత్రం కూడా ట్రాక్టర్ పికప్ పడిపోయినా కూడా చాలా అంటే చాలా ఇబ్బంది అవుతుంది అనమాట. దానివల్ల ఇబ్బంది కాకుండా అని చెప్పి నేనైతే చాలా అంటే చాలా ఘోరంగా అయితే ఉరికినాను అనమాట. వెనకకి మనోడైతే గట్టిగా గుంజుకొచ్చిండు. ఆల్రెడీ ఈ టర్నింగ్ పాయింట్ దాటితే మేము ఇక సిమెంట్ అన్లోడ్ చేయాలన్నమాట. సిమెంట్ మొత్తం అన్లోడ్ చేసి మళ్ళీ ఒక రెండు కిలోమీటర్ అట్లే వెనక్కి వెళ్ళాలి. వెనక్కి వెళ్ళి మళ్ళీ బండి తిప్పుకొని పోవాలన్నమాట. సో ఇట్లాంటివి అయితే జరుగుతాయి అనమాట. దయచేసి మీరు కూడా ఒకసారి పోయేటప్పుడు చూసుకొని పోరి. అంటే నాకంటే తెలియదు, మా అన్న సీనియర్ కానీ ఆయన కూడా మరి ఎప్పుడైనా పోయిండు పోలేదు ఇట్లాంటి వాటికి అయితే తెలియదు అనమాట. సో దయచేసి మీకు కనుక నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని కూడా మాత్రం మర్చిపోకండి. మీరు ఇంకా ట్రాక్టర్లు కానీ, జేసీబీలు కానీ, డోజర్లు కానీ ఇటువంటివి మనకున్న పదిహేను ఫోటోలు పూర్తి వివరాలతో నా వాట్సాప్ నెంబర్కి ఫోటోలు పంపండి. ఇక్కడైతే బండి అయితే కొద్దిగా తిరగలేదనమాట, కొద్దిగా ఇబ్బంది పెట్టింది, ఎందుకంటే చెట్టు దగ్గర చెట్టు తగలడానికి వచ్చింది అనమాట. సో ఇబ్బంది ఏం లేదు, అక్కడ రెండు మూడు సార్లు వెనక ముందుకు వెనక ముందు చేసి అయితే మేమైతే బండి అయితే తీయడం అయితే జరిగిందనమాట. ఓకేనా, thank you for all watching.